హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు Aerram Tech Telugu channel. మన ఛానల్లోకి మూడుసారి వస్తే మాత్రం కింద ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తూనే ఉంటాను. అండ్ బెస్ట్ ఆఫర్స్ కోసం ఇక్కడ కనబడే స్కానర్ స్కాన్ చేయండి. అండ్ కింద డిస్క్రిప్షన్లో Telegram Link ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ అక్కడ ఎవ్రీ టైం పోస్ట్ చేస్తుంటాం అనమాట. మీకు కావాలంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ రోజు టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటే jio AirFiber గురించి మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నామండి. అండ్ దీని installation and present 50 days free trial అనేది రన్ అవుతుంది అన్నమాట. ఇది ఎలా గ్రాబ్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వీడియో ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. దీని టోటల్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అండ్ ఎలా బుక్ చేసుకోవాలి అండ్ ఫ్రీగా ఎలా వచ్చింది నాకు దాని గురించి కూడా నేను మాట్లాడతాను. అండ్ వీడియో ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. Let's go guys, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఏప్రిల్ 14th నేను గ్రాబ్ అంటే నాకు ఒక నోటిఫికేషన్ వచ్చిందనమాట. My Jio app open చేయగానే అండ్ 50 days free trial అని చెప్పి అక్కడ కనబడ్డది అనమాట. ఆ బ్యానర్ మీద క్లిక్ చేశాను నేను. క్లిక్ చేయగానే మా హౌస్ నంబరు అండ్ మేము ఉండే ఏరియా, పిన్ కోడ్, మా అడ్రస్ టోటల్ తీసుకొని అది నాతోటి ఒక 1 రూపీ అనేది పే చేయించుకుంది అనమాట. అంటే అది కూడా జియో అకౌంట్లోకి వెళ్ళి కట్ అయిపోయింది అనమాట. అంటే జియో మనకు జియో సిమ్ ఉంటుంది కదా, నేను యూజ్ చేసేది ప్రజెంట్ జియో సిమ్ యూజ్ చేస్తున్నాను. అండ్ మేము ప్రజెంట్ హైదరాబాద్ లో ఉంటున్నాను. అండ్ నేను మొత్తం టోటల్ దీన్ని ఎక్స్పీరియన్స్ మొత్తం హైదరాబాద్ సిటీ నుంచే కాబట్టి దాని నుంచే మాత్రమే నేను రివ్యూ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఇందులో మెయిన్ స్పీడ్ టెస్ట్ ఉంటదండి. అండ్ ఎలా ఇన్స్టాలేషన్ ఎలా చేయించాను అండ్ నా ఎక్స్పీరియన్స్ గురించి నేను మాట్లాడతానండి. ఇలా ఎలాంటి ప్రమోషన్ అయితే కాదండి. అండ్ ఫస్ట్ దీనిలో వచ్చే ఆఫర్ గురించి మనం మాట్లాడుకుందాం. 50 days free ఇస్తున్నా అంటున్నారు. ఈ 50 days free trial IPL ఉండేంత వరకు మాత్రమే ఆఫర్ ఉంటుందని మాత్రం అక్కడ ఇన్స్టాలేషన్ పర్సన్ అయితే నాకు చెప్పాడండి. ఇది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలంటే my Jio app open చేయండి. ఫస్ట్ మీకు జియో సిమ్ ఉండాలండి, మీకు ఫ్రీగా కావాలంటే మాత్రం my Jio app open చేయండి. ఓపెన్ చేయగానే ఒక బ్యానర్ వస్తుంది మీకు 50 MB అంటే 50 days free trial అని చెప్పి దాని మీద క్లిక్ చేస్తే ఫోన్ నెంబర్ అడుగుతుంది అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం అడిగినాక గ్రాబ్ now అని చెప్పి దాని మీద క్లిక్ చేయండి. దాని తర్వాత మీకు ఫ్రీ ఉంటే మాత్రం అక్కడ ఫ్రీ అని చూపెడుతుంది. ఒక టిప్ ఇస్తాను నేను, ఇది ఫ్రీగా రావాలంటే మాత్రం మీ జియో సిమ్ లో 349 అబోవ్ ప్లాన్స్ తీసుకుంటే మాత్రమే వాళ్ళకైతే ఇది ఫ్రీ ఇస్తున్నారు అనమాట. దీనిలో మనకి ఈ ఆఫర్ లో ఏమేమి వస్తున్నాయి దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఒక సెటప్ బాక్స్ వస్తుందండి అండ్ ఒక రౌటర్ ఇస్తున్నారు. ఇది dual band router and 2.4 gigahertz and 5 gigahertz రెండింటికి సపోర్ట్ చేస్తుంది. బట్ సిగ్నల్ మాత్రం ఒకటే అని చూపెడుతుంది మనకు. 2.4 అయితే ఆటోమేటిక్ తీసుకుంటుందట అండ్ 5 gigahertz కూడా మనకు ఆటోమేటిక్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. అంటే మన డివైస్ ఆటోమేటిక్ గా ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఆటోమేటిక్ దాన్ని బట్టి తీసుకుంటుంది. మామూలు రౌటర్లు అయితే మాత్రం మనకు 2.4 gigahertz and 5 gigahertz అని చూపెడుతుంది. బట్ దీనిలో 2 బ్యాండ్స్ అయితే ఉన్నాయి, బట్ ఒకటే వైఫై మీద రెండు అనేది వర్క్ అవుతున్నాయి అని చెప్తున్నారు వీళ్ళు. అండ్ స్పీడ్ గురించి మనం మాట్లాడుకుంటే మాత్రం 30 Mbps అయితే ప్రజెంట్ ఫ్రీగా ఇస్తున్నారట. దీనిలో ఫ్రీగా ఏమి ఇస్తున్నారంటే 11 OTT అనేది ఇస్తున్నారు. ఇది యాపిల్ బాక్స్ లాగానే ఉంది. చాలా లుక్ అయితే బాగా ప్రీమియం గా ఉంది. మీ TV కి ఇది కనెక్ట్ చేసి వైఫై కనెక్ట్ చేసుకుంటే దీనిలో 800+ ఫ్రీ ఛానల్స్, అంటే మన ఓటీటీ కాకుండా నార్మల్ జెమినీ TV, ఈటీవీ, మా TV ఇవన్నీ ఇందులో దొరుకుతున్నాయండి. ఇది ప్రజెంట్ మనకు ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి ఆఫ్టర్ తర్వాత ఎంత చార్జ్ అవుతుంది అని చెప్పి చాలా మందికి అయితే డౌట్ రావచ్చు అండి. ఇది 599 రూపీస్ ప్లాన్ లో మనకు 11 OTTs ఇస్తున్నారు అండ్ 800+ TV channels ఇస్తున్నారు. 30 Mbps 1000 GB internet అయితే పర్ మంత్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఆఫర్ కు ఇదైతే మాత్రం ఎనఫ్ అనేది చెప్తానండి. ఎందుకంటే వీళ్లకు పోటీగా ఉన్న ఎయిర్టెల్ గానీ యాక్ట్ ఫైబర్ గానీ ప్రైస్ అనేది చాలా ఉన్నాయి. ఓటీటీస్ కావాలంటే మాత్రం 1000 1200 రూపీస్ ఎబో వెళ్ళిపోవాలి. బట్ అక్కడ TV ఛానల్స్ అయితే ఎక్సెప్షన్ అయితే లేదైతే మాత్రం. బట్ ఓన్లీ జియోలో మాత్రమే మీకు TV ఛానల్స్ ఉంటాయి అండ్ ఎయిర్ ఫైబర్ కి సంబంధించిన సిగ్నల్స్, 5G signals proper గా ఉన్నప్పుడు మాత్రమే ఇది ఇన్స్టాల్ చేస్తున్నారండి. మీకు ఇన్స్టాల్ ప్రాసెస్ ఏంటంటే అది బుక్ చేయగానే ఒక పర్సన్ నాకు ఒక 20 డేస్ పట్టింది. బట్ మీ ఏరియా బట్టి వాళ్ళ డీలర్స్ బట్టి కొంచెం తొందరగా కావచ్చు, కొంచెం లేట్ కావచ్చు. బట్ ఈ టైం పీరియడ్ లో తీసుకుంటేనే మీకు 50 డేస్ అనేది ఫ్రీ ట్రయల్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ 50 డేస్ ట్రయల్ లో మీకు సెటప్ బాక్స్ వస్తుంది అండ్ రౌటర్ ఇస్తారు అండ్ పైన గొడుగు లాంటిది అది కూడా పెడతారు అనమాట. అది సిగ్నల్స్ ఫ్రీక్వెన్సీ తీసుకోవడానికి మీకు దగ్గరలో ఉన్న సిగ్నల్ సైడ్ పెట్టి దాన్ని సెట్ చేస్తారన్నమాట. ఒక half an hour to 1 hour పట్టింది నాకు ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కావడానికి. టెర్రస్ మీదనే లేట్ అయింది, మిగతాదంతా కింద మాత్రం జస్ట్ 10-15 మినిట్స్ టెర్రస్ నుంచి కింద కేబుల్ లాగారు అండ్ కేబుల్ మనకు రూటర్ కనెక్టర్ ఇచ్చి రూటర్ కు పవర్ కనెక్షన్ ఇచ్చేసి డైరెక్ట్ సెటప్ చేసుకోవడమే. చాలా సింపుల్ అనమాట. ఇది ఎలాంటి కేబుల్ లెస్ అనమాట. అంటే బయట నుంచి వెళ్ళి మీకు కేబుల్ లాక్కోవడం వెళ్ళడం అలాంటి ఉంది. అండ్ నాకున్న డౌట్లు కొన్ని నేను వచ్చిన సర్వీస్ పర్సన్ అయితే అడిగాను, ఇది వర్షం పడ్డప్పుడు వస్తుందా రాదా, ఇంటర్నెట్ కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని చెప్పి అడిగితే ఎలాంటిది ఉండదండి. ఎండ వచ్చినప్పుడు కానీ ఏంటంటే టాటా ప్లేలో మనం డైలీ చూస్తూనే ఉన్నాం, అంటే టాటా ప్లే బాగా ఎండ ఉన్నప్పుడు రాదు అండ్ వర్షం కొట్టినప్పుడు అయితే రాదు, ఉరుములు ఉరిమినా కూడా రాదు, గాలి బాగా వచ్చినా కూడా రాదన్నమాట. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా వీళ్ళు హై ఫ్రీక్వెన్సీ బ్యాండ్స్ అనేది ఇందులో యూజ్ చేశామని చెప్తున్నారు. బట్ నాకు టోటల్ ఎక్స్పీరియన్స్ పరంగా మాట్లాడతాం 30 Mbps అని చెప్తున్నారు. 23, 24 Mbps, అప్పుడప్పుడు 28 Mbps కూడా స్పీడ్ అయితే రావడం జరుగుతుంది. అప్లోడ్ స్పీడ్ మాత్రం 32, 35 వరకు కూడా వస్తుంది ఒక్కొక్కసారి. అండ్ చాలా ఎనఫ్ అని చెప్తాను. నా యూజెస్ బట్టి మాత్రం ఈ స్పీడ్ అయితే నాకు ఎనఫ్. 4K video చూస్తే కూడా నాకు బఫర్ లేకుండా ప్లే అయితే అవుతుంది అనమాట వీడియోస్ అనేది. నేను PC యూజ్ చేశాను అండ్ ఐప్యాడ్ కి యూజ్ చేశాను, మొబైల్ కి యూజ్ చేశాను. అండ్ TV ఛానల్స్ గురించి మనం మాట్లాడుకుంటే అన్ని HD channels ఫ్రీగా వస్తున్నాయి. And Gemini, Maa TV, ETV. And దీనిలో నాకు ఒక డ్రాబ్యాక్ ఏమనిపించింది అంటే కొన్ని OTT channels ఇస్తున్నారు కదా, అక్కడ నుంచి వెళ్ళి మనకు ఫ్రీ ఛానల్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే జియో హాట్ స్టార్ లకి వెళ్ళి మా TV రావడం కానీ, Zee5 లకి వెళ్ళి జీ తెలుగు రావడం కానీ, ఇట్లాంటిది మన టాటా ప్లేలో డైరెక్ట్ నంబర్ కొడితే డైరెక్ట్ వెళ్ళిపోవడం అట్లాంటివి అయితే లేదు. మళ్ళీ మీరు బ్యాక్ వచ్చి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఒకటి నాకు డ్రాబ్యాక్ అనిపించింది. మిగతా టోటల్ పరంగా మాత్రం మీరు ఈ 50 డేస్ ట్రయల్ యూజ్ చేసుకోవాలంటే మాత్రం ఇది ఒక మంచి విషయం అని చెప్తానండి. కింద డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు ఈ ఆఫర్ ఉందా లేదా అని ఉంటే మాత్రం గ్రాబ్ చేసుకోండి. 50 డేస్ నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లైట్ తర్వాత వాళ్ళు తీసుకెళ్తారు. ఎలాంటి సెక్యూరిటీ డిపాజిట్ అయితే లేదండి. నాకైతే మాత్రం ఓన్లీ 1 రూపీకి మాత్రం ఇది చేయడం జరిగింది. పైన ఒకటి వెంటిలేటర్ అంటే మనకు గొడుగు లాంటిది పెట్టారు అండ్ కింద రౌటర్ పెట్టారు అండ్ సెటప్ బాక్స్ కూడా వచ్చింది. అండ్ టోటల్ ఎక్స్పీరియన్స్ పరంగా మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తుంది. నేను లాస్ట్ 1 వీక్ నుంచి యూజ్ చేస్తున్నానండి. కొంచెం సర్వీస్ అనేది లేట్ ఉందనేది మాత్రం నా ఉద్దేశం. మిగతాదంతా మాత్రం సూపర్ ఉంది. అంటే ఈ 600 రూపీస్కి వర్తా అంటే మాత్రం పైసా వసూలు అనేది చెప్తానండి. అండ్ రివ్యూ కనుక నచ్చితే మాత్రం లైక్ బటన్ క్లిక్ చేయండి. ఎవరైనా jio AirFiber తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. అండ్ ఎవరైనా తీసుకునే వాళ్ళకి మాత్రం వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అనమాట. Thanks for the watching. Bye now. జై హింద్, వందే మాతరం.
They call me a god. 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 Let's go.